కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచిగా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మేలు నిజంగా అంటే ఒకటిలేండి కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ మూర్ఖంగా బిహేవ్ చేశాడు కొంతమంది ఉన్నప్పుడు తేడాలు ఉంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను అసలు ఈ ఈ ఈ మధ్య పదిహేళ్ళుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పదిహేళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగంట కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం లేదు నేను దండం పెట్టాను ఆలోచన ముందు వెళ్ళతే ఎలా అది గుళ్ళో వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో వెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అనేది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దునున్న కత్తి తీసుకెడితే మనిషిని యోగవాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అక్కడ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగటు లేదు పైగా ఏమిటో సోమవారం ఆంజనేయ స్వామి మంగళవారం ఆంజనేయ స్వామి టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో ఎక్కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మరొక ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పాలం బిందెడు పాలు పోస్తే ఒక పాలని చెబితే అందరూ బిందే పోస్తారు బయ్యి బిందెని పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదండి కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదా వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడదు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్య చెప్తారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయ కర్మభిపక్వే తతో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడ్డు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయనలు సహా ఎందుకు ఇదెందుకు ఇదెందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేవాడు అంటే వాడు అబద్ధం ఆడపడదాం వీళ్ళు అలాంటి మనిషిని చూపించగలరా నేను వంద సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల ఉన్నారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఎంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవాయ మహా అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహా అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓమ ఇప్పుడు హరివోమల్ల సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశికి చేసి అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం ఆకడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీని వల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక దచ్చిన నైవ్రతం చేస్తే దోషాలన్నీ అనేవి పోతాడు వెళ్ళి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీలు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తి కూడా అన్నారు ఏమన్నా నా పేరు గరిగిపోతున్నారు సుమరం వీళ్ళు పెట్టే పేరు నాకు అక్కర్లేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య కదా అసలు సమస్య అండి అప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాతన పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ పొద్దు నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అయితే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే అలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమరనాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దా అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉండాలి అక్కడ కొద్ది దూరం ముందుకు వెళ్తాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథలా అలా అండి పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గాస్తున్నారు అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనం వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో కూడుస్తున్నాడు గణేష్ చౌక అక్కడ గణేశ్వరిని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక నాగ శేషణ శేషణ అక్కడ పాముని చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ అని పేరు ఉంది కదా జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవి పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని కొన్ని వాగిపోవయా అంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ అని ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథ ముగిస్తాడు ఇది అమర్నాథ్ కథ సృష్టి రహస్యండి సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలే పహరే కావాలి నందీశ్వరుడు వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్లు విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కార ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయిందనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకోవద్దా తన ప్రభుత్వాన్ని రవ్వంతా మాట్లాడాల దేనికని అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడా వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలన కూడా ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా వెళ్ళినప్పుడు చెరవ్వ బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేది అండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోడె ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకే తొలగక కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు మా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్య సూర్యవంశమ చంద్రవశము పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానంగా మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అదికోవడంలో దానికేనా అన్నారు ఏమిట అది సిద్ధాంతమా రూర కొందరు కలగరమ్మా అలాగే చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు శ్రేణులు ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పైన నాడకం చదివినాయి ఇదే రహస్యం పుట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టు పెట్టండి కసేపు మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీళ్ళ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ల ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దుక్తూ ఉంటాం తిలో ఉదకాలు జలోదకాలు నీళ్ల ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయా వెళ్ళిపో వెళిపో మావయ్య ఇంకా మామూలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద కొడుకు కూడా వదిలేసాడు ఆ అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడి ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంకేతం ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంక తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు నీకు కొడుకు కోళ్ళు వెళ్ళని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతా ఆ యోగం మొగాడితే ఆడాడే సంబంధం లేదు ఈ మూడు నెలలు ఈ జీవుడు పురుషుడు మీద తిరుగుతూ ఉంటాడు వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర చేయమని చెబుతారు సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించాలి కొత్త దంపతులు చేయరు తీర్చారు డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర ఎక్కలేరు దిగలేరు దురదృష్టం ఏంటంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే చేస్తారు వయసులో చేయడం సంపాదించుకునే వయసులో ఇవన్నీ ఉంటా డెబ్బై ఏళ్ళు వచ్చాయి ఇంకేం చేస్తాం ఇప్పుడు నాలుగు చోట్ల అంటే ఏమీ చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ వెళ్ళి బెటేదంటావా ఏమైనా చేయగలిగితే చేసేస్తావే దోచేసి ఇదేం ఆలోచన అండి ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ పాస్ బట్ట ఆధ్యాత్మికత టైం టైంపాసా ఏమీ చేయలేవు కాబట్టి చేస్తావా అరవై ఏళ్ళు దాటే డెబ్బై ఏళ్ళు దాటే బస్సు ఎక్కలేడు దిగలేడు రెండు మైలు అడవు రెండు మెట్లు ఎక్కలేడు నాలుగు అడుగులు అడుగులు అయ్యి అడిగినాయి ఎందుకంటే యాత్రకి ఇవ్వడానికి ఒక ఎప్పుడూ కూర్చోక అప్పుడు కాదు కొత్త దంపతులు చేయాలి పాతికేళ్ళ వాళ్ళు చేయాలి నాట్ హనీ తీర్థయాత్ర చేయాలి ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషుడు పురుషుడు స్త్రీ ఇద్దరు సరిగ్గంగా స్నానాలంట సరిగ్గంగా స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టి కలిసి స్నానం చేయాలి సరిగ్గంగా స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నేను లోట్లో గెడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమ్మ మంచి అమ్మాయి పుడుతుంది ఓ సక్కుబాయి పుడుతుందో ఓ పుడతాడు ఈ తుక్కురాములు పుడుతున్నారు అందరం తీర్థ ప్రభావం అంటే అది వీడు గ్లాసుడు మంచి నీళ్ళ ప్రవేశిస్తాడు కానీ గ్లాసుడు వాడే పుడతాడు వ్యాసుడు పుట్టాడు ఎందుకంటే పొట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసుల శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహామేధావు ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగం ఏం చేస్తాడు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి సంతాన యోగం లేదు కలగదు ఉదలయండి ఆ విషయాన్ని దాని గురించి అంత అపత్రయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి ఎలాసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్లే బదులు ఏసీలో వెళ్ళండి విమానం ఎక్కి వెళ్ళండి ఎందుకు మీటకట్టి మూటకట్టి మూటకట్టి కొడుకు ఇచ్చి కోడలకిచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లలకి వెళ్ళలేదని వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదు ఏంటి నాసారి ఇదే గణేష్ చౌ గణేష్ వదిలే అక్కడ సంతానం వదిలేదు సంతానం వదిలేసేది తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం వాహనమైనా వదులుతాం సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చేటప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేము భయానికి సంకేతం పాము భయాన్ని వదిలే భయానికి సంకేతం పావు ఎందుకంటే బావుని చూడగానే భయపడతాం మనసు భావం అన్న మాట విన్నా భయపడతాం సార్ పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు వెళ్ళడానికి వచ్చేవి సహజం మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి మాములు రాబోతు ఏమొస్తాయి అందుకని పాముని చూసి భయపడేవాడు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగుల చవితి పెట్టారు నాగుల చవితి నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు మోగాళ్ళ కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు రోకాల్లో అందరికీ తెలుసు ఎవడు చెప్పక్కది కానీ మన వాళ్ళు పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఈవిడు తాగిందేమో అది ఈ ఇకరు చెప్పద్దు ఇక్కడ శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని ఆక్షేపించదు విజ్ఞానం విజ్ఞానం చచ్చి చెడి కనిపెట్టారు అమ్మా ఐనిస్ట్రీను ఎడిషన్ బలుగులు పనిలేక దాని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగా గెలీలియో కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెందుకేసి కనిపెట్టిన ఉండం కదా మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదు చేసేవారు వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు